ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరంలో గ్రహణాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా పంచాంగాన్ని మనము ఎందుకు విశ్వసించాలి అని ప్రశ్న వేస్తే, యాక్యురేట్గా అంటే ఇప్పుడు మీకు సంవత్సర ఫలితాలలో ఇప్పుడు నేను చెప్పినటువంటి చాలా వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది ప్రాబబిలిటీ 70-30% అని చెప్పొచ్చు. కానీ గ్రహణాలు మాత్రం చాలా యాక్యురేట్గా ఉంటాయి. గ్రహణాలు అంత యాక్యురేట్గా లెక్క కడుతున్నారు కాబట్టి, లెక్క కట్టగలుగుతున్నాం కాబట్టి ఈ యొక్క గ్రహణ నిర్ణయం అనేది దాన్ని బట్టి మనం పంచాంగాన్ని మనం యాక్యురసీ చెప్పొచ్చు, దాన్ని అంచనా వేయొచ్చు మనం. కాబట్టి ఈ సంవత్సరము ప్రపంచంలో మొత్తం 4 గ్రహణాలు కనబడుతున్నాయి. 4 గ్రహణాలు కనబడబోతున్నాయి. 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు. అయితే ఈ సంవత్సరము భారతదేశంలో ఎట్టి పరిస్థితులలో సూర్యగ్రహణాలు కనబడవు, అంటే ఏ విధంగా కనబడవు. కానీ చంద్రగ్రహణాలు 2 ఉన్నాయి కదా, ఆ 2 చంద్రగ్రహణాలు మాత్రం మనకు కనిపించే అవకాశాలు ఉన్నాయి. 100% చంద్రగ్రహణము మనము నియమాలు పాటించాల్సిందే. మనకు వచ్చేటువంటి భాద్రపద శుద్ధ పున్నమ నాడు, అంటే అది 7వ తారీఖు అవుతుంది, 7/9/2025 ఆ సంవత్సరము వచ్చేటువంటి పున్నమి అంటే భాద్రపద శుద్ధ పున్నమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. సంపూర్ణ చంద్రగ్రహణం ఉండడం వల్ల మనకు సాధారణంగా ఏం ఫలితాలు ఏ ఫలితాలు తీసుకుంటామంటే అది భాద్రపద మాసంలో వచ్చే పున్నమి నాడు వస్తుంది కాబట్టి మనకు నేను చెప్పాను కానీ మానసిక ప్రకోపాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరము అపసవ్యంగా ఉంది, అది ఉత్తర గోళంలో అపసవ్యంగా వస్తుంది కాబట్టి తూర్పు ఈశాన్యం వైపు స్పర్శ ప్రారంభమవుతుంది మనకి. అంటే గ్రహణము సాధారణంగా ఎట్లా ఉంటుందంటే ఒక గ్రహానికి ఇంకో గ్రహం అడ్డుగా వచ్చినప్పుడు దాని నీడ భూమి మీద చేరదు, చేరినప్పుడు మనకు గ్రహణంగా దాన్ని చెప్తారు. ఇది సైంటిఫిక్గా మనకు శాస్త్రవేత్తలు చెప్పేటువంటి విషయము. అది జ్యోతిషం కూడా అదే మాట చెప్తుంది. కాకపోతే ఏమిటంటే రాహు వచ్చి సూర్యుడిని తింటాడు, చంద్రుడు వచ్చి కేతు వచ్చి చంద్రుడు తింటాడు. ఇవన్నీ చెప్పి ఎందుకు చెప్పారు అంటే ఒక బలమైనటువంటి థియరీ ఏదైతే ఉంటుందో దాన్ని జనరలైజ్ చేయడానికి ఈ యొక్క మైథలాజికల్ స్టోరీస్ అన్ని మన వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే దీన్ని సాధారణంగా అంటే ఒక సామాన్యమైనటువంటి మానవునికి ఒక పెద్ద థియరీ గురించి మాట్లాడితే వాడికి ఏం అర్థమవుతుంది? అర్థమవుదు. ఒకానొక సందర్భంలో భారతదేశంలో ఉండేటువంటి విద్యా వ్యవస్థ చాలా తక్కువగా ఉంది. అది కొంతమంది చేతిలో ఉండడం వల్ల సామాన్యమైనటువంటి మానవుడికి విద్య లేకపోవడం వల్ల వాడికి ఈ యొక్క గొప్ప విషయాల్ని చేరవేయడానికి ఈ యొక్క కథల్ని పెట్టడం జరిగింది. అయితే దానికి ఎందుకు ఇది కూడా ఎందుకు పెట్టారు అని అంటే, సాధారణంగా నేను ఇదివరకు చెప్పినట్టుగానే ఒక కఠినమైనటువంటి విషయాన్ని, అత్యంత క్లిష్టమైనటువంటి విషయాన్ని చాలా సహజమైనటువంటి రీతిలో గుర్తుపెట్టుకునేటువంటి విషయాలు ఎలా ఉంటాయంటే చిన్న కథల రూపంలో వచ్చేస్తాయి. అలా చేయడం వల్లనే మనము ఈ యొక్క ఇంకా ఈ ధర్మం అనేది నిలబడిద్దని నేను చెప్తాను. అది కాకుండా ఇప్పుడు ఈ గ్రహణాల గురించి మాట్లాడదాం. గ్రహణం అంటే మనిషి ఒకానొక సందర్భంలో సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్ లేని కాలంలోనే మనం గ్రహణం లెక్క కట్టాం. హిందూ ధర్మంలో, హైందవ సాంప్రదాయంలో గ్రహణాల గురించి ఎప్పటి నుండో ఈ విషయాలు ఉన్నాయి. మరి గ్రహణము ఎందుకు అంత భయపడే విధంగా మార్చారు? గ్రహణం గురించి ఎందుకు అంతగానము ఉంది అని అంటే, గ్రహణ సమయంలో భూమి మీద ప్రకృతిలో కొన్ని మార్పులు జరగడం మనం చూడొచ్చు. అది చాలా వరకు సైన్స్ చెప్తుంది కూడా. అది కాకుండా ఒక విషయాన్ని మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు భూమి మీద దాదాపు 79% వాటర్ ఉంది, అంటే 79% నీళ్లు ఉన్నాయి. కేవలం 21% మాత్రమే మాస్ అంటే భూమి ఉంది. అదేవిధంగా మనిషి యొక్క శరీరంలో కూడా 79% నీళ్లు ఉంటాయి. కావాలంటే go and check, Google it. 79% నీళ్లు ఉంటాయి, 21% మాస్ ఉంటుంది మన శరీరంలో కూడా. అయితే పున్నమి నాడు, అష్టమి నాడు, దాదాపు ఈ అమావాస్య నాడు, ఈ 3 రోజులు కూడా సముద్ర వేటకు వెళ్ళొద్దు అని చెప్తుంటారు. ఎందుకంటే టైడల్ అంటే ఏదైతే పర్వవేల తరంగాలు, లఘువేల తరంగాలు అని చెప్పేసి సముద్రం పెద్ద ఆటుపోట్లు వస్తాయి. అంటే ఏమవుతుంది, చంద్రుడి యొక్క స్థితి అంటే దాని యాక్సిస్ భూమికి దగ్గరగా వస్తుంది. భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి ప్రభావితం అయ్యి సముద్రం యొక్క నీళ్లు విపరీతంగా పొంగే అవకాశాలు ఉంటాయి. మరి చంద్రుడి యొక్క పరిస్థితి అలా ఉన్నప్పుడు, అంటే నీళ్లు సముద్రం అంత పెద్ద సముద్రమే ప్రభావితమైనప్పుడు ఒక మనిషి ఎంత చెప్పండి, మనిషి యొక్క శరీరంలో ఉండేటువంటి నీళ్లు కూడా ప్రభావితం అవుతాయి కదా. అందుకోసమే మీరు ఒకసారి వెళ్ళి క్రాస్ చెక్ చేయండి. మీరు క్రైమ్ రికార్డ్స్ ఓపెన్ చేస్తే దాదాపు పున్నమి, అమావాస్య, అష్టమి ఈ తిథుల్లో క్రైమ్ రికార్డ్ ఎక్కువ ఉంటుంది. Go and check crime bureau records. సరే, మరి ఆ విధంగా ఉద్రేక పరిస్థితులు, మానసిక స్థితులు అన్ని కూడా అది ప్రభావితం అవుతాయి. కాబట్టి గ్రహణ సమయంలో మనవాడు ఏం చెప్పారనంటే ఆ సమయంలో బయటికి వెళ్ళకండి, నేరుగా చూడకండి, ఎందుకంటే యూవీ రేసెస్ డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గ్రహణ సందర్భంలో భోజనం చేయొద్దండి, గ్రహణ సందర్భంలో గర్భిణి చూడొద్దండి, అది ఎట్లా అవుతుంది మేము తినిపిస్తామని తినిపించే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అయితే ఎందుకు గ్రహణము ఇది భోజనాన్ని వీటిని ఎందుకు నిషేధించింది అంటే, భూమి మీద నేను చెప్పాను కదా ఇదివరకు, భూమి మీద ఉండేటువంటి భూమి అంటే గ్రహణ ఛాయ ప్రాంతంలో చాలా వరకు ఆ యొక్క ప్రకృతి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క గ్రహణ స్పర్శకాలము, మోక్షకాలము, పట్టుకాలం, ఇది మన పట్టు విడుపులు అంటాం కదా, ఈ కాలంలో మనకు ఆ యొక్క భోజన ప్రత్యబ్ది కాలాన్ని కూడా నిషేధించడం జరిగింది. మరి ఆ విధంగా మరి ఇప్పుడు గర్భిణీ స్త్రీలకు నిజంగా ఏమన్నా అవుతుందా అని అంటే అయ్యే అవకాశాలు 90% ఉంటాయి. ఎందుకనంటే అది ఆ కిరణాలు అనేది యూవీ రేసెస్ అనేది నేరుగా పడతాయి గర్భం మీద. కాబట్టి ఆ విధమైనటువంటి పిల్లలు కొంచెం అవిటితనంగా పుట్టినటువంటి సందర్భాలు మీరు చూడొచ్చు. అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకప్పుడు మనకు మెడికల్ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు సరిగ్గా వాళ్ళ వాళ్ళ గర్భం పట్ల ఈ యొక్క కేర్ తీసుకోకపోవడం వల్ల కూడా మనము ఆ విధమైనటువంటి జనాల్ని మనం చూడొచ్చు. అయితే ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, గ్రహణానికి మనుష్యులకి లేదా భూమి మీద ఉండే ప్రతి జీవరాశికి సంబంధం ఉంటుంది. మీరు ఒక ప్రశ్న కూడా వేయచ్చు, ఈ భూమి మీద మనుషులకు మాత్రమే జాతకం ఉంటుందా, పక్షులకు వాటికి ఉండదా అంటే అది వాటికి కూడా ఉంటుంది. దానికి ఉదాహరణ చెప్తాను. మీరు చూడండి, ఒక కుక్క ఉందనుకోండి, ఒక కుక్క ఆకలితో చెత్తకుండి పక్కన చనిపోతుంది. ఇంకో కుక్క 5 స్టార్ హోటల్లో భోజనం చేస్తుంది. రెండు కుక్క జాతులే కదా. What's the difference between these two? ఈ రెండింటికి ఏంటి భేదం అంటే ఒకటే భేదం ఏమిటంటే అది పుట్టినటువంటి సందర్భము, అది పుట్టినటువంటి వ్యవస్థ, దాన్ని బట్టి దాని యొక్క గ్రహస్థితిని నిర్ణయిస్తాయి. అది నిర్ణయించిన తర్వాత దాని ప్రకారంగా అది వర్తిస్తుంది. అందువల్లనే ఒక ఇండి అంటారు కదా, ఇప్పుడు ఊరకుక్కలు అవి పుట్టినా కూడా ఒక ధనవంతుడు అడాప్ట్ చేసుకుంటాడు, దాన్ని తీసుకెళ్ళిపోయి మంచి భోజనం పెడుతూ ఉంటాడు. ఇంకో కుక్క అట్లా ఉండదు. ఇంకొకటి మనకు తిర్యక్స్ అంటారు. తిర్యక్ అంటే వెన్నుపాము అడ్డంగా ఉండేటువంటి జంతువులు. ఈ తిర్యకులు ఏవైతే ఉంటాయో వాటికి కాస్మిక్ ఎనర్జీని తీసుకున్న దాని యొక్క న్యూట్రలైజేషన్ ప్రాసెస్ అనేది వాటికి ఉండదు. అందుకోసమే మీరు చూడండి, మనిషి యొక్క వెన్నుపాము ఎస్ ఆకారంలో నిలువుగా ఉంటుంది. అంటే షట్చక్రాలు అంటే సహస్ర చక్రం నుండి స్వాధిష్టాన చక్రం వరకు ఈ షట్చక్రాల్ని కాస్మిక్ ఎనర్జీ ప్రభావితం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనుషులకు ఈ భచక్రం అంటాం కదా, అంటే ఈ భూమి చుట్టూ ఉండేటువంటి నక్షత్ర సముదాయం నుండి వచ్చేటువంటి ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఎక్కువ మనిషికి. అందుకే మీరు చూడండి, తిరియక కాకుండా వెన్నుపాము నిటారుగా నిలబడి ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి యొక్క తెలివి అమోఘంగా ఉంటుంది. దానికి ఉదాహరణ మనుషులు, కోతులు, ఇంకా వెన్నుపాము నిటారుగా ఉండేటువంటి వాటి చూడండి. కావాల్సి మీరు కావాలంటే డాల్ఫిన్స్ కూడా చూడండి. డాల్ఫిన్స్ అడ్డంగా వెళ్ళినా అది నిలువుగానే అది వెళుతూ ఉంటుంది. మీరు గమనించండి, డాల్ఫిన్స్ కూడా ఎక్కువగా తెలివి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకున్న అంశం ఏంటంటే మనుషుల యొక్క స్థితి అంటే మనుషుల యొక్క జాతకాలు ఎందుకు మనుషులకి అన్వయింపజేస్తామంటే ఈ యొక్క వెన్నుపాము నిటారుగా ఉండడము, కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉండడము, అది కాకుండా ఈ యొక్క మనిషి యొక్క లక్షణము ఏదైతే ఉంటుందో అది కర్మను బట్టి, వాళ్ళు కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఆత్మ అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది అని చెప్తుంది. మరి ఆ విధంగా కర్మ సంచయం చేసుకోవడానికి ఈ నవగ్రహాలు అనేవి అత్యంత కీలకంగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరము భాద్రపద శుద్ధ పూర్ణిమ నాడు వచ్చేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏదైతే ఉందో అది ఆ రోజు కొంచెం జాగ్రత్తగానే ఉండండి. అది కాకుండా ఈ సంవత్సరము నేను ముందు చెప్పాను, ఇది లేదు అంటే సూర్యగ్రహణం లేదు. అది కాకుండా మనకు రెండవ చంద్రగ్రహణము ఎక్కడ అంటే ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే 2026 మార్చి 3వ తారీఖు నాడు ఉంటుంది. అది కంకణాకార చంద్రగ్రహణము, అది సంపూర్ణమైనటువంటి కాదు. అయితే ఆ సంవత్సరము అంటే 2026 సంవత్సరంలో వచ్చేటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉంటుందో సింహరాశిలో అవుతుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశికి ఎదురుగా ఉండేటువంటి సప్తమ రాశి వాళ్ళు అంటే మనకు కుంభరాశి వాళ్ళు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భాన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకా అది కాకుండా గర్భిణీ స్త్రీలు మాత్రం సాయంత్రం 5 గంటల నుండి 6:30 7 గంటల వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ చంద్రగ్రహణము ఫలితం అనేది ఏ విధంగా ఉన్నా కూడా గర్భాన్ని రక్షగా కాపాడుకునేటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆ సందర్భంలో భోజనాలు అట్లాంటివన్నీ కూడా నిషేధించడం జరిగింది. మరి ఈ విధంగా చంద్రగ్రహణాల గురించి మనం మాట్లాడుకున్నాము. అది కాకుండా ఈ సంవత్సరము ఈ గ్రహణాల వల్ల కూడా కొంచెం మనుషుల యొక్క తత్వం అనేది ఈ యొక్క ఏమంటారు 12 రాశుల వాళ్ళకి కూడా ఈ గ్రహణం యొక్క ఫలితాలని వాళ్ళు తీసుకుంటుంటారు. అయితే ఈ గ్రహణం యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే మేషరాశి వాళ్ళకి ఒక రకమైనటువంటి మానసిక వ్యధ ఏర్పడే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వాళ్లకు సుఖాలు ఏర్పడతాయి దీనివల్ల. అది కాకుండా మిథున రాశి వాళ్లకు లాభాలు ఉంటాయి. కర్కటక రాశి వాళ్లకు ఖర్చులు ఉంటాయి. తర్వాత సింహరాశి వాళ్లకు ఘాతం అంటే దెబ్బలు తగలడం అట్లాంటివి ఉంటాయి. అదేవిధంగా కన్యరాశి వాళ్లకు హాని కలిగే అవకాశాలు ఉంటుంది. తులారాశి వాళ్లకు ధనలాభాలు ఉంటాయి. వృశ్చిక రాశి వాళ్లకు మనోవ్యధలు పెరుగుతాయి మేషరాశి వాళ్ళకు పెరిగినట్టే. అది కాకుండా ధనుస్సు వాళ్ళకి చింత అంటే ఒక రకమైనటువంటి దుఃఖం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. మకర రాశి వాళ్లకు సౌఖ్యాలు పెరుగుతాయి. కుంభరాశి వాళ్లకు స్త్రీ కష్టాలు అంటే స్త్రీ మూలకంగా నష్ట కష్టాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అది కాకుండా మీనరాశి వాళ్లకు అత్యంత కష్టము ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది కేవలము ఒక సూచన మాత్రమే. ఇది గ్రహణాలకు సంబంధించినటువంటి విషయము. ఇంకా మరొక వీడియోలో మనము ఈ యొక్క రాశుల గురించి మనం మాట్లాడుకుందాం. హరి ఓం.